INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సురేష్ ఆధ్వర్యంలో 38 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎంపీపీ జనగామ శరత్రావు. కార్యక్రమంలో ఎంపీపీ జనగామ శరత్రావు, జెడ్పీటీసీ గుండం నరసయ్య, మండల సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, చిట్టినేని శ్రీనివాసరావు, దుబ్బాక రాజు, తడిమేల ఎల్లం వెంకటరెడ్డి, తహసీల్దార్ సురేష్, తహసీల్దార్ కార్యాలయ అధికార బృందం, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. చెక్కుల పంపిణీ అనంతరం కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎంపీపీ జనగామ శరతన్న గారు, జెడ్పీటీసీ గుండం నరసన్న గారు, ఎంపీటీసీ బందనకల్ రామచంద్రన్న గారు, ముస్తాబాద్ ఎంపీటీసీ స్వేచ్ఛారాజు గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, ఇక్కడ వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కు లబ్ధిదారులకు అందరికీ మా కృతజ్ఞతలు. తెలంగాణ గవర్నమెంట్ రాగానే 2013లో వచ్చినాక ఈ కళ్యాణ లక్ష్మి కానీ సంక్షేమ పథకాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా దీన్ని అమలు చేయడం జరుగుతుంది. వారికి కూడా మా కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక పథకం పెట్టినాక ఆ పథకాన్ని అమలు చేసుకుంటూ ప్రతిదీ ఒక గవర్నమెంట్ వచ్చినాక పథకం పెడితే వచ్చే గవర్నమెంట్ కూడా ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే పేదలకు ఇది మంచి పథకం కాబట్టి ఇట్లాంటి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి ఎంపీపీ శరతన్న గారు, చెస్ డైరెక్టరు అంజిరెడ్డి గారు, ఎంపీటీసీ శిలా. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పథకాలు అయితే పెట్టిర్రో అవన్నీ కూడా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అవి కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పేద ప్రజలకు ఇవి మంచి జరిగే పథకాలు కాబట్టి ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. మీరు కూడా అందరూ ఎవరు మంచి చేస్తారో వారిని ఆదరించే విధంగా మీ లబ్ధిదారులు ప్రజలు కూడా ఉండాలి. ఉన్నప్పుడే ప్రతిదీ కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీరు మంచి చేసే వారిని అన్ని రకాల ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మండలానికి 38 కళ్యాణ లక్ష్మి చెక్కులు రావడం జరిగింది.
అది గౌరవ మన నూతనంగా వచ్చిన మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో లబ్ధిదారులందరూ కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ జెడ్పీటీసీ పెద్దలు గుండం నరసన్న గారు, అలాగనే సెస్ డైరెక్టర్ అంజన్న గారు, మా పెద్దలు సీనియర్ నాయకులు బదనకల్ ఎంపీటీసీ రామచంద్రరెడ్డి గారు, అలాగనే ముస్తాబాద్ ఎంపీటీసీ స్వేచ్ఛారాజు గారు, మా ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది, అలాగనే పెద్దలు సీనియర్ నాయకులు సురేందర్రావు గారు, శంకరన్న ఎల్లం గారు, గూడెం శ్రీనివాసరావు గారు, పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ లబ్ధిదారులకు ఎవరైతే కళ్యాణ లక్ష్మి చెక్ అందుకుంటారో వాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారాలు అందరికీ. మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రికి, అప్పుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమం కూడా చేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం, ఆడపిల్ల పెళ్ళైతే ఎవరికి ఇబ్బంది కావద్దని ఒక మేనమామ లెక్క 1,00,000 రూపాయలు చెక్కులు రావడం జరుగుతుంది. మొదలు 50 ఉండే 75 ఉండే లక్ష అయింది. మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా చెక్కులు అన్ని గ్రామాలకు, కొన్ని గ్రామాలకు మీ ఇంటికి కూడా తెచ్చిచ్చాం. కొందరు లబ్ధిదారులు ఒక్కరు ఇద్దరు బిడ్డలకు కూడా వచ్చే ముగ్గురికి. చాలాసార్లు నేను, మా నర్సన్న, అంజన్ అంటే కొత్త జాయిన్ అండి 1 year cess director, మేము అన్ని గ్రామాలకు ఇంటికి పోయి మంచి లబ్ధిదారులతో మాట్లాడి చెక్కులు ఇచ్చి రావడం జరుగుతుంది. చాలా సంతోషం, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం అది. ఇందాక నర్సన్న చెప్పింది, ఏ వాళ్ళు ఏం చేసినా కొన్ని మంచి కార్యక్రమాలు ప్రజల గుండెల్లో నిలిచిపోతాయి. ఏ ప్రభుత్వం వచ్చి అవి నడిపిస్తేనే మనం కూడా సంతోషం, ఆ ప్రభుత్వాలకు కూడా మంచిది. కొన్ని ఏ కార్యక్రమం వచ్చినా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ప్రజా సంక్షేమాన్ని అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తాయని ఆశిద్దాం. ఇవి కొన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా గుండెల్లో నిలిచిపోయే కార్యక్రమం. ఇవాళ మనం ఎక్కడికైనా పోతే కట్నం తప్పకుండా మనం మనకు తోచిన విధంగా దగ్గర బంధువులు అయితే 1000 2000, 100 200, ఆ పరిస్థితులు సంబంధాలు మనకు మిత్రులైతే 100 ఏ రకంగానే పెట్టేస్తాం పెళ్ళైతే. మళ్ళీ మన ఇంట్లో శుభకార్యం అయినప్పుడు తప్పకుండా వాళ్ళు తీసుకొస్తారు. లేదు మనకు ఇంటికి వచ్చి పెట్టినప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంట్లో పోయినప్పుడు మనం పోయినా పోకున్నా ఆ రోజు వీలైనా కాకున్నా మనం మన చుట్టాలతోటో లేకుంటే మన పక్కింటి వాళ్ళతోటో పంపుతామా లేదా? బాకీనే అది ఆచారం, అది తెలంగాణ సంప్రదాయం. అయితే ఇవాళ ఈ ఏ ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినప్పుడు కేసీఆర్ గారు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలకు లాభం చేసే పనులు చేస్తే ఎప్పటికి కూడా ప్రజల గుండెల్లో ఉంటారు. ఇవాళ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా అద్భుతమైన పథకం ఇది 1,00,000 రూపాయలది. ఇంకా మనం ఆశిద్దాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు కూడా దీంతో పాటు తులం బంగారం కూడా ఇస్తామన్నారు, ఇంకా సంతోషం. అది తర్వాత వస్తుంది, మీకు రెండో బిడ్డలు ఉంటే లేకుంటే మీ చుట్టాల బిడ్డలకు వాళ్ళు కూడా ఇవి కాకుండా అవి కూడా ఇస్తామన్నారు. మంచి పథకం, ఎంత చెప్పినా కూడా అది తక్కువనే. దాంతోపాటు గతం నుంచి కూడా మేము మా గౌరవ మంత్రి కేటీఆర్ గారు వట్టిగా మనం ఇంటికి పోయి ఇమ్మన్నారు. మేము చాలా ఊర్లకే పోయినాం ఎంఆర్ఓ గారు అప్పుడు ఇళ్ళకు ఊర్లలకు పోయి మంచి బ్రహ్మాండంగా ఇచ్చేది, మీ వాళ్ళందరూ వచ్చేది. అక్కడికి పోయి వట్టిగా 1,00,000 రూపాయలు చెక్కిచ్చుడు కాకుండా ఆడబిడ్డకు ఒక పద్ధతి చీర సారబెట్టాలంటే కూడా నేను స్వయంగా దాదాపు ఇప్పటికి 2000 మందికి చీరలు కూడా అందించడం జరుగుతుంది. అది కూడా నాకు సొంతంగా ఒక సంతోషమైన కార్యక్రమం. మిమ్మల్ని ఇట్లా పిలిచి ఈ చెక్కులు ఇవ్వడం, అది చీర దాంతోపాటు చీర ఇవ్వడం అనేది కూడా మేము సంతోషంగా భావిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఒక నిమిషం మాట్లాడి.
షాదీ ముబారక్ అనేది తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మొదలు కావడం జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలో ఏ స్టేట్లో కానీ ఈ పథకం అనేది అమలు లేదు. మొట్టమొదటిసారిగా మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చిన తర్వాతనే ఇది అమలు చేయడం జరిగింది. ఇది మంచి కార్యక్రమము. ఆడపిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళకి ఆసరా, వాళ్ళకి ఇంటి ఆసరా కొరకు ఈ 1,00,116 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కావున ఇట్లాంటి కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇంకా ఎన్నో చేశారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తుంది. ఇది ఎప్పటికీ ఉండవలసిన పథకం కాబట్టి చాలా మంచి కార్యక్రమం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.